హాయ్ అండి అందరికీ, welcome to Nani trip vlogs. ఇప్పుడైతే మనకి ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డది. ఏడికెళ్ళంటే మన ప్రశాంత్ నగర్ నుంచి వెళ్ళి అటు సైడ్ దాని పేరు ఏమో ఉంది, తెలియదు అంతగానము. సో కస్టమర్కి అయితే ఫోన్ చేసిన, దగ్గర కాఫీ పౌడర్ ఉందని చెప్పిండు సామాన్ అయితే. ఎట్లానైతే దెబ్బ అయితే వెళ్ళిపోతున్నా. ఇట్లా బండి తీద్దామని డోర్ తీసినా మనకైతే ట్రిప్ అయితే పడ్డది. కరెక్ట్ టైం అయితే ఎంత, నైన్ ఫార్టీ, తొమ్మిది నలభై అయితే అవుతుంది. మనకి జస్ట్ ఒక ఫోర్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది అంతే, మూడు నిమిషాలతోవా. ఇటుకెళ్ళి అయితే రైట్, ఇక కొద్ది ముంగడికి వచ్చిన తర్వాత లెఫ్ట్ చేసుకుంటే మనకి డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేస్తాము. ఆ పికప్ లొకేషన్, సారీ డ్రాప్ అని వస్తుంది అప్పటి నుంచి వెళ్ళి పికప్ లొకేషన్ లొకేషన్కి అయితే వచ్చేస్తాము. ఇక్కడ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. మొత్తం గుంతలు గుంతలు ఉంది రోడ్ ఇది, చూస్తారు కదా, మొత్తం గుంతలు గుంతలు. ఇటుకెళ్ళి మనకి ఎంత ఒక అయిపోయింది almost one minute hundred meters అయితే ఉంది అంతే.
హాయ్ అండి అందరికీ, నా పేరైతే బంటు. ఇప్పుడైతే మనం లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చాము. కొద్దిసేపు అయితే మనకైతే లోడింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూసారు కదా, మన బండి అయితే క్రాసింగ్ అయితే కొడుతారు. ఈ సామాన్ కాఫీ పౌడర్ ఇప్పుడు ఈ బండ్లోకి వెళ్ళి దీనిలోకి వేస్తారు. మొత్తం ఈ దానిలో ఉన్నది ఇవన్నీ అయితే వెళ్తాయి. మళ్ళీ ఇంకా వేరే సైడ్ అయితే ఉన్నాయి. ఇప్పుడే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయింది, పోతున్నాం. ఇది ఏది మన మెదక్ మెదక్ పోయే రూట్లో అన్నమాట అన్లోడింగ్ అయితే. ఇక్కడికెళ్ళి మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. అయితే ఇప్పటిదాకా ఏమైందంటే లోడింగ్ లొకేషన్లో మనకి హండ్రెడ్ కేజీస్ అయితే ఎక్కువ వేసిండ్రు వాళ్ళు. ఇంకోటి హైట్ వచ్చింది లోడు. అయితే వాడు ఉంటారు కదా వాళ్ళు పనిచేసే వాళ్ళు, వాళ్ళైతే హైట్ నేనైతే చెప్పిన హైట్ వేసుకున్నా అని చెప్పిన. హైట్ వేసుకున్నా అని చెప్తే ఏం కాదు బ్రో, కొద్దిగా చిల్లని గిల్లని పడితే నేను చూసుకుంటాంలే అది ఇది అని అన్నారు. సరే అని చెప్పిన. సరే అని చెప్పిన తర్వాత ఇంకోటి వెయిట్ ఎక్కువైంది. నేను వెయిట్ ఎక్కువయ్యాకనా హైట్ వేసుకోగానే వెయిట్ అయ్యా కానీ అన్న. వాళ్ళ సార్కి ఫోన్ చేసారు. సార్కి ఫోన్ చేస్తే వంద కిలోలే కదా అని మాట్లాడుతుండ్రు. ఇంకోటి హైట్ ఉంది లోడు, ఈ ఆ వంద కిలోల అని నేను వేసుకున్నా. ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ చలాన్ పడకపోతే ఆ పైసలు అయితే ఇస్తున్నారు, ఒక టూ హండ్రెడ్ అయితే ఎక్కువ ఇస్తున్నారు. మళ్ళీ ఆడికి పోయినాక వాళ్ళ సార్ ఏమంటాడో, పెద్ద పేసినారు అనలేకుండు. చూద్దాం ఆడికి పోయినాక ఎట్లా ఎట్లా అవుతుందో. ఎక్స్ట్రా ఇస్తేనేమో మనకి ఏం కాదు, ఇక తక్కువ ఇస్తే ఇబ్బందే. ఎందుకంటే ముందే మనకి ట్రిప్ తక్కువ పడ్డది. ఆయన ఎంత ఇస్తాడో ఏమో చూద్దాం. ఆడికి వెళ్ళినాక త్రీ హండ్రెడ్ అయితే అడుగుదాం.
దగ్గర దగ్గర ఒక ఫస్ట్ ఒక ఐదు రోజులు అనుకుంటా ఇదే రోడ్లో తిప్పుతుంది, ఇదే రోడ్లో తిప్పుతుంది మన బండి పోటర్ అయితే. బాలనగర్ రోడ్, బాలనగర్ రోడ్ ఇటుకెళ్ళి మియాపూర్ అంతేగాని ఒక్కసారి గిట అటు సైడ్ లోకల్ అయితే వేసలు ట్రిప్. ఇక్కడ సైడ్ వస్తుంది వదిలేస్తుంది, మళ్ళీ ఇటుకెళ్ళి అటు సైడ్ అయితే ట్రిప్పులు పడతలేవు. ఇదే అవుతుంది. పోయేటప్పుడు ఏమో లోడ్ వేసుకెళ్తున్నా, ఒకటి వెళ్ళేటప్పుడు ఏమో ఖాళీ అయిపోతున్నా. ఇట్లయితే ఇట్లా మొత్తం ఇటు సైడ్ వెళ్ళినప్పుడు అటు సైడ్ గిట్ట మళ్ళీ ట్రిప్ ఇవ్వాలి, రిటర్న్ ట్రిప్ ఇవ్వాలి. అట్లా చూసుకొని ఇస్తే ఏం కాదు. అటు సైడ్ ఎటో దూరం వెళ్ళి మళ్ళీ తక్కువ రేటు. ఇప్పుడు ఎంత ఇరవై కిలోమీటర్లు ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు, పదకొండు వందలు. మళ్ళీ దానికెళ్ళి వాని కమిషన్ పోతుంది, ఎంత దగ్గర దగ్గర నూట యాభై రూపాయలు కమిషన్ పోతుంది. నాకు తొమ్మిది వందల యాభై రూపాయలు వస్తాయి. మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు మళ్ళీ ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఇంటికి వెళ్ళాలి. ఒకవేళ ఏం డ్రాపులు లేక ఇంటికి వెళ్ళాలనుకో ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, మళ్ళీ ఆ ఇరవై ఐదు కిలోమీటర్లకే నాకు మళ్ళీ డీజిలే. అంటే ఇప్పుడు ఓనికే మళ్ళీ రిటర్న్ ఓనికే డీజిల్ సరిపోతాయి తప్ప ఏ దేనికైతే రావు ఇవి. మళ్ళీ పొద్దుసా ఇంత దూరం వచ్చి మళ్ళీ ఓవర్లోడ్ వేసిండు. సిగ్నల్ ఏడుందిరా, సిగ్నల్ లేదు, సిగ్నల్ లేకుండా మధ్యలో వచ్చేసిండు ట్రాఫిక్ అయినా. చూస్తారా ఎట్లుందో. నేనైతే బండి ఆపిండు అని అనుకున్నా, గుండె దడవేలు మని అన్నది. ఇక్కడికెళ్ళైతే ఇప్పుడు మనం యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకొని సీదా అయితే వెళ్ళాలి. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ ఎంత ఐదు కిలోమీటర్లు అవుతుంది మనకి లొకేషన్ అయితే. సో ఆడికి వెళ్ళినాక అయితే చూద్దాము. ఈ బాలనారి బ్రిడ్జ్ ఉంది కదా ఇటు సైడ్, మళ్ళీ ఈ బ్రిడ్జ్ దాటినాక ఫుల్ ట్రాఫిక్ జామే. ఏది ఈడికెళ్ళి మన మియాపూర్ వెళ్ళే రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్. అస్సలు ఈ రూట్లో ట్రిప్స్ అయితే అస్సలు పడవద్దు. ఇటు సైడ్ చూస్తారుగా పోలీసు వాళ్ళు ఎంత ఆపుతారు బండ్లని. వామ్మో బండ్లు ఆపేస్తారు రెండు బండ్లు. మన బండి అయితే సేఫ్టీ అనమాట. సైడ్కి వచ్చేసినాం, జస్ట్ మిస్. అయితే అక్కడ సైడ్ బండ్లు ఎక్కువ ఉన్నాయి, ఆ బండ్లను ఆపారు వాళ్ళు. మన బండి అయితే చూడలేరు. అంటే ఆడ నలుగురు ఐదు మంది ఉన్నారు పోలీసు వాళ్ళు. ఆడ పది పదిహేను పది బండ్ల చిల్లర ఉన్నాయి, ఆ బండ్లను చూస్తారు వాళ్ళు, చెక్ చేస్తారు. సో అందుకోసం మనం అయితే సేఫ్టీగా వచ్చేసినాం బయటికి. లేకపోతే మన బండి అయితే ఆపుతుండే. మన బండి కన్ను ఉన్నాయి కానీ ఒక లొకేషన్ పొల్యూషన్ ఒకటి లేదు. సో ఆ పొల్యూషన్ ఒకటి చూసుకోవాలి, చేయించుకోవాలి. ఏమన్నా ఉంటే చూసా పొల్యూషన్ ఒకటి చేయించు. ఇన్సూరెన్స్ ఉంది, ట్యాక్స్ కట్టినము, ఫిట్నెస్ ఉంది రెండు సంవత్సరాల దాకా, మనకైతే లైసెన్స్ కూడా ఉంది. ఇంకేముంది, కానీ ఒక పొల్యూషన్ ఒకటి చేయించుకుంటే అయిపోతుంది. ఎవరు ఏ టైంలో పోయినా మనకైతే ఒక కాకపోతే ఒక నో ఎంట్రీ టైంలో ఆపుతారేమో అంతే ఇక. దాని మించి మనకి అది ఇక ఎటువంటి ఇబ్బంది అయితే లేదు మన బండికి. సరే ఇప్పుడైతే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్దాం. మనమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఏందో ఎంట్రీ చేయించిన తర్వాత బండి తాళం కావాలంట, ఎందుకేమో తెలియదు. సరే మనం అయితే బండి తాళం దీనికి అయితే వెళ్తున్నాం, చూద్దాం. మన బండి అయితే ఈడుంది. సో బండి తాళం అడుగుతుంటే ఆయన ట్రిప్ అయితే ఎండ్ చేయలేదు. ట్రిప్ ఎండ్ చేసేస్తే మనకి అయినా పడుతుంది. ఎర్రడ్ అని కొట్టేస్తే అయిపోతుంది. రైట్, తాళం ఇవ్వాలంట మళ్ళా. ఇంకా మనమైతే సరిగ్గా సరిగ్గా పార్కింగ్ కూడా చేయలే. అడుగుతుండే ఆయన, అడుగుదాం పార్కింగ్ చేయాలా వద్దా అని ఒకసారి అయితే అడుగుదాం.
హాయ్ మామ, మనోడైతే ఇప్పుడు తాళం ఇవ్వడానికి అయితే వెళ్ళిండు లోపలికి. అన్లోడింగ్ అయినాకనే మళ్ళీ మన తాళం అయితే ఇస్తారంట. చూద్దాం మా ఎంతసేపులో అవుతుందో తా అన్లోడింగ్ చేయడానికి. అంతవరకు అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. Thank you.
ఇక్కడైతే ఛాయ్ తాగుతున్నా. అండ్ బండి అన్లోడింగ్ పెట్టినా రెండు గంటలు అయింది. ఇంకా మూడో నాలుగు అవుతుంది అని అంటుర్రు. ఏమైంది వరకు అయితే మనకైతే తెలియదు, చూద్దాం. మనకి ఎక్స్ట్రా మనీ Waiting ఛార్జ్ అయితే పడుతుంది. ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యి టెన్ మినిట్స్ అయితే అవుతుంది. ఇప్పటికి మనకి డెబ్బై రూపాయలు అయితే పడవచ్చు. చూద్దాం. ఆయన నేనైతే అడిగినా, అడిగితే ఇంకొక గంట పడతా అని అన్నాడు. అంటే అన్లోడ్ చే స్టార్ట్ చేయడానికి అన్లోడే స్టార్ట్ చేసినాక చూద్దాం, ఆడికి వెళ్ళినాక చూపిస్తా. మూడు అవ్వచ్చు నాలుగు అవ్వచ్చు, పక్కన వాళ్ళు అయితే నాలుగిట అవ్వచ్చు అని అంటారు. ఇప్పుడైతే టైము రెండు అయితే అవుతుంది ప్రజెంట్. ఇక బయట ఛాయ్ అవుతుంది, సో ఛాయ్ తాగడానికి అయితే వచ్చిన. చూసారు కదా బిస్కెట్ తింటున్నా. సో ఇంత తాగినాక పోయి లోపలికి వెళ్ళి కనుక్కుందాం ఎంత టైం పడుతుందో. బాగుంది ఛాయ్. ఓనర్కి మిలిగియాలని అన్న చూసిన ఎంతగానో కష్టపడుతుంది. మొత్తం బండి మొత్తం అన్న ఒక్కడే అన్లోడ్ చేసిండు. ఐదు వందలు సేవ్ చేసిండు ఓనర్కి అయితే. ఇది ఒకలైన అయితే అయిపోతుంది. ఇక మనం అంతవరకు ఈ బండితో ఆడుకున్నాం చేసేపు. ఈ బండితో అయితే ఇంతసేపు ఆట ఆడినాం. అదో వల్ల వేసుకుంటున్నాం కదా ఎవరు లేకున్నా. ఏయ్ చూడన్నా సరిపోదా ఇది? ఇంకానా పంపు కొట్టినట్టు ఉందిగా. ఏ మొత్తం లేచిందా? రైట్ ఇక పోదాం. అమ్మ బాగానే ఉంది కదా. పది మంది చేసారు ఒకటే దాంతో చేసుకోవచ్చు.
ఏడ పెడదాం? మళ్ళీ పెడదామా? సైడ్ పెట్టి పడేద్దాం. ఇది ఇది ఒకటే చూస్తారా ఎట్లా దిగుతున్నా? అయిపోయింది, బయటకి తీసుడే. ఏడ పెట్టాలని ఇది వదిలేలా? అంతేనా? బ్రేక్ లేవు, ఏం లేవు. అన్నకైతే ఇంకో బండి ఉంది ఇక్కడ అన్లోడింగ్ చేసేది. ఇది గిట్టే కంపెనీ బండి ఇది. కాకపోతే ఇది ఒక్కొక్కటి ఇరవై ముప్పై అన్న. ఎన్ని కిలోలు?
ఈ పైవి పన్నెండు కిలోలు, కిందివి ఇరవై కిలోలు.
ఇరవై కిలోలు మొత్తం ఒక్కొక్క డబ్బా ఇరవై కిలోలు ఉందంట.
నూట పది ఉన్నాయి లోడు.
నూట పది లోడు. ఎప్పుడు తింటాడు అన్న ఒకటే తింటుంది. సర్లే మనకి ఎంత చూద్దాం. ఎప్పుడైతే మనకి అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయింది. ఇడికెళ్ళి అయితే అన్లోడింగ్ కంప్లీట్ అయిన వెంటనే మనకి ఇంకో ట్రిప్ అయితే పడ్డది. ఏడికెళ్ళి ఇడికెళ్ళి ఒక ఎంత టూ కిలోమీటర్స్ అవుతుంది మ్యాక్సిమము. ఆడికెళ్ళి ఒక ఆడికెళ్ళి చంపాపేట అయితే పడ్డది. ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది మనకి. సో ఇక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మన షాప్లలో వేస్తారు కదా బిస్కెట్లు, మరి ఇంకోటి లడ్డూలు, చిన్న చిన్న బాక్సులు అవి, సోన్ పాపడి ఆ డబ్బాలు ఉంటాయి కదా, అవి అయితే వేసిర్రు అనమాట. ఫైవ్ రూపీస్కి వస్తాయి చూడు అవి. అదే లోడు, ఎక్కువ లోడ్ ఏం వల్లే తక్కువనే పడ్డది. ఇక మనమైతే ఇప్పుడు ఫాస్ట్ అవుతున్నాం. వచ్చి గిట్ట నలభై నిమిషాలు అయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం. ఇక్కడికెళ్ళి మనకి కరెక్ట్ గంట అయితే చూపిస్తుంది. చూద్దాం ఎంతసేపట్లో వెళ్తాము. ఐదు అయితే చూపిస్తుంది, మనం ఆడికి వెళ్ళే వరకు ఐదు అయితే వెళ్తుంది అంట. ఇగో మనం అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. దీనిలోనే అన్నమాట అన్లోడింగ్. సో ఆయన ఉండి బ్లాక్ టీ షర్ట్ అన్ననే. ఎక్కడన్నా బ్యాక్ సైడ్ పెట్టాలా? దానికి వెనకాల క్రాసింగ్ క్రాసింగ్ చేస్తారంట. ముంగట ఉంది కదా డీసీఎం, దానికే క్రాసింగ్ అయితే అవుతుంది. చూద్దాం. ఇది ఇది మనం కరెక్ట్ ఇప్పుడు కాటాదానికి వెళ్ళే రూట్లో అవుతున్నాము. శివరాం అరంగల్ ఉంది కదా, ఆ చౌరస్తాకి వెళ్ళి మనమైతే కాటాదాని వెళ్ళే రూట్లో మనం అన్లోడింగ్ అయితే ఇట్లా అయింది. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక సర్లే ఈ వర్షంలో ఎవరైనా అన్లో ట్రిప్స్ వస్తారా అని ఎమ్మెల్యే అయితే ఇంటి బాట అయితే పడుతున్నాం. ఏడికెళ్ళి ఇరవై ఐదు కిలోమీటర్లు అవుతుంది మన ఇల్లు అయితే. ఏడికెళ్ళి ఎంటీఏ పోవాల్సి వస్తుంది. చూద్దాం ఏమైనా ట్రిప్స్ వస్తే, మధ్యలో ఏమైనా ట్రిప్ వస్తే మనమైతే క్లిక్ అయితే చేస్తాం. తర్వాత అయితే చూసుకుందాం అనుకుంటున్నా. వస్తే మళ్ళీ ఇంటి సైడ్ రావాలి, ఇటు సైడ్ రావద్దు. మళ్ళీ బ్యాక్ సైడ్ వస్తే మళ్ళీ ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు ముందే వర్షం పడ్డది కదా, జరసేపు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఎంత క్లియర్ ఉందంటే కొద్దిగా బైక్ వాళ్ళు అయితే సైడ్కి అయితే ఆపుకున్నారు వర్షం పడుతుందని.
సో ఈ వర్షంలోనే మనం అయితే వెళ్ళిపోవాలి సీదా. మనకి ఎక్కడంటే తార్నాక, ఉప్పల్ అటు సైడ్ లోడ్ ట్రిప్ పడ్డది అనుకో వస్తుంటుంది. ఇటు సైడ్ మళ్ళీ వెనకలికి బేగంపేట అటు సైడ్ పోతే ఇక బిస్కెట్ అయినట్టే. అదైతే ట్రిప్ కూడా నేనైతే యాక్సెప్ట్ అయితే చేయను. అయితే ఉప్పల్ చౌరస్తా ఉంది కదా, కరెక్ట్గా ఆడైతే ring road, Uppal ring road ఈడైతే వెళ్తున్నాను. ఈడి వరకు అయితే ఇంతవరకు ఏం మనకి ట్రిప్స్ అయితే రాలేదు. చూద్దాం ఇంకా తార్నాక వెళ్ళే వరకు అయితే చూద్దాము. అప్పటి వరకు అయితే ఆన్లైన్లోనే పెడతాను. ఏమైనా ట్రిప్స్ పడితేనేమో వెళ్తాను, లేకపోతే లేదు. ఇప్పటికీ మనకైతే పొద్దున ఒక ట్రిప్ పడ్డది కదా, ఆ ట్రిప్పు రెండు ట్రిప్పులు మొత్తం మనం ఇవాళ కొట్టింది అయితే. ఆ రెండు ట్రిప్పులకైతే ఫస్ట్ ట్రిప్కి అయితే మనకి ఫస్ట్ పోర్టర్ మన యాప్లో చూపించింది అయితే పదకొండు వందల యాభై రూపాయలు. దాని తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత Waiting ఛార్జ్ అవన్నీ కలిపి ఇంకొక ఎంత Waiting ఛార్జ్ అవన్నీ కలిపి ఒక సిక్స్ హండ్రెడ్ అంటే ఆరు వందలు అయితే పడ్డది. మొత్తంలో ఒక పదిహేడు వందల యాభై రూపాయలు అయితే మనకి వచ్చినాయి ఆడికెళ్ళి.
అంటే తామాసా నేను ఇచ్చుకోవాలనుకున్నా, చిన్న తామాసా నేను జర ఒకటే ఉంది క్లాస్.
ఇంకోటి రెండు వందలు ఎక్స్ట్రా అయితే మాట్లాడుకున్నాము. అది మొత్తం కలిపి ఒక పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఫస్ట్ ట్రిప్లో అయితే వచ్చినాయి. సెకండ్ ట్రిప్ ఏమో పదమూడు వందల డెబ్బై రూపాయలు మనకి ట్రిప్కి అయితే. కాకపోతే దానికి ఏమైందంటే సెకండ్ ట్రిప్కి ఎక్కువ కిలోమీటర్స్ వచ్చింది, థర్టీ కిలోమీటర్స్ వచ్చింది. సరే ఎట్లయితే ఏందని తీసుకున్నా. మొత్తం మనకి ఇవాళ అయితే ఒక పంతొమ్మిది వందల యాభై, ఒక పదమూడు వందల డెబ్బై, మొత్తము మూడు వేల మూడు వందలు అయితే అయింది. దానికెళ్ళి మూడు వందల మూడు వందలు మూడు వందలు అయితే మన పోర్టర్ కమిషన్ అయితే పోయింది. సో మూడు వేలు అయితే మనకు మిగిలినాయి. దానికెళ్ళి మనకి ఏడు వందలు డీజిల్ అయితే పోయింది. మొత్తం మనకి రెండు వేల మూడు వందలు అయితే మనకి ఇవాళ అయితే మిగిలినాయి. సో ఇప్పుడైతే మన వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. Okay, bye.